అందరికీ ప్రైజ్ లార్డ్. ఆగస్ట్ 27 ఈరోజు దేవుని వాగ్దానము: నాయందు మీరును మీయందు నా మాటలును నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యోహాను 15వ అధ్యాయం 7వ వచనము. మనకి ఎన్నోసార్లు ఆశలు, ఇష్టాలు కలుగుతూ ఉంటాయి కదూ. ప్రతి వ్యక్తిలో ఏదో ఒక ఆశ ఉంటూనే ఉంటుంది. అయితే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలచి ఉంటే మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడుతుంది. దేవుని వాక్యం నీలో ఉన్నట్లయితే ఆ వాక్యం నిన్ను పరిపాలిస్తుంది. ఆ వాక్య ప్రకారము నీవు నడవగలుగుతావు. దేవుని వాక్యము నీలో ఉన్నందున నీ ఆశలు కూడా ఆయన చిత్తానుసారంగానే ఉంటాయి. ఆయన చిత్త ప్రకారముగా జీవిస్తున్న నీకు నీవు కోరినది ఆలస్యమవుతున్నదని ఎన్నడూ బాధపడవద్దు. కొంచెం ఆలస్యం అవ్వచ్చేమో కానీ ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. దేవుని చిత్త ప్రకారం అడుగుతున్న ప్రతీదీ క్రీస్తులో నీవు అనుభవిస్తావు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.
ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.